హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB ఫ్యాషన్స్. ఈరోజు వీడియోలో న్యూ డిజైన్స్లో వచ్చిన ఒక టెన్ మోడల్స్లో సింపుల్ మోడల్స్ని ఈరోజు వీడియోలో నేను చూపిస్తున్నానండి. ఈరోజు నేను చూపించేవన్నీ కూడా నెక్కుకు పెట్టుకునే సింపుల్ నెక్లెస్ సెట్ ఐటమ్ లాగా అనమాట. కొన్నిటికి వీటిల్లో ఇయర్ రింగ్స్ వస్తాయి, కొన్నిటికి ఓన్లీ నెక్లెస్ లాగానే వస్తుందండి. ఈరోజు నేను చూపించే ఈ మోడల్స్ మినిమం టెన్ మోడల్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్టార్టింగ్ ఇక్కడ చూస్తున్న ఈ మోడల్ అంతా కూడా మనకి సింపుల్ నెక్లెస్ సెట్ లాగా అనమాట. ఇదైతే మనకు అచ్చము కెంపుల్ టైప్ వస్తుందండి. ఇక్కడైతే పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మోడలు, ఈ ఫోర్ మోడల్స్ కూడా ఒక టైపు మెటీరియల్ అనమాట. అంటే ఇప్పుడు మనకి మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది కదా షేడు, ఆ కలర్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్లస్ ఇదొక మోడల్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఇట్లా మధ్యలో ముత్యము ఇంకా బీడ్స్, కింద మాత్రం కొంచెం హెవీగా పెండెంట్ వస్తుందండి. వీటిలో కలర్స్ అయితే మాత్రం పింక్ అంటే లైట్ బేబీ పింక్ ఇంకా డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయండి. అంటే టూ కలర్స్ ఉన్నాయన్నమాట వీటిల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మోడల్ అసలు ఎంత బాగుందంటే చైన్ అంతా కూడా మనకి సింపుల్గా వచ్చిందండి నెక్లెసే. కింద పెండెంట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అండి. ఇదంతా కూడా చాలా సన్నం వస్తుంది, పెండెంట్ మాత్రం ఇలా లోటస్ టైప్లో వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట, లోటస్ టైప్లో ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా చిన్నగా వచ్చినాయండి వీటికి. ఇది నేను చూపిస్తున్న కలర్ అయితే మల్టీ కలర్ అండి. వీటిల్లో multi pink green three colours ఉన్నాయి అన్నమాట. సేమ్ మోడల్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు ఒక మోడల్ అనమాట. అసలు మోడల్ ఎంత బాగుందంటే వీడియోలో కంటే రియల్గా చూడడానికి అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇదంతా కూడా పికాక్ డిజైన్లో హెవీగా స్టోన్ వస్తుంది అనమాట. వీటిల్లో పింక్ ఇంకా మల్టీ కలర్ వస్తుందండి. ఇయర్ స్టడ్స్ కూడా చాలా సింపుల్గా వచ్చినాయి అనమాట. మోడల్ అయితే చాలా బాగుందండి. వీటిల్లో ఇది మల్టీ అనమాట. ఇంకొక మోడల్ అయితే ఇదండి. ఇక్కడ చూస్తున్నారు మోడల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది నేను చూపిస్తున్నది అయితే మాత్రం సీ గ్రీన్ అండి. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికే మనకి ఇలా వస్తుంది అనమాట. ఒకటి డార్క్ పర్పుల్ ఒకటి, డార్క్ గ్రీన్ కలర్ ఒకటి, లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. వాటిల్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇంకొకటి వచ్చేటప్పటికి ఈ మోడల్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుందన్నమాట. నేను ఒకసారి ఇది కూడా మీకు మోడల్ చూపిస్తాను. పైనంతా కూడా మనకి గోల్డ్ కలర్ చైన్ టైప్లో వస్తుందండి. కింద మాత్రం ఇలా Cz స్టోన్తో పెండెంట్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎంత క్లాస్గా ప్లస్ చాలా సింపుల్గా ఉందన్నమాట. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికే ఇలా వస్తుంది అనమాట. చాలా చిన్నగా వస్తుందండి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం. వీటిలో కలర్స్ వచ్చేటప్పటికే ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. బేబీ పింక్ ఒకటి, సీ గ్రీన్ ఒకటి, డార్క్ పింక్ కలర్ ఒకటి, లైట్ పర్పుల్ ఒకటి, డార్క్ గ్రీన్ కలర్ అనమాట. వీటిలో ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అనమాట.
ఇది చైన్ అంతా కూడా చాలా సింపుల్గా వచ్చిందండి. కింద పెండెంట్ మాత్రం చాలా హెవీగా హైలైట్ వచ్చిందనమాట. చాలా బాగుందండి ఈ మోడల్ అయితే మాత్రం. ఈ మోడల్కి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం ఇలా చాలా సింపుల్గా వచ్చినాయండి మోడల్ అనమాట. ఇది మనం నెక్కు పెట్టుకున్నప్పుడు నెక్ అంతా కూడా మనకి ఇలా చైన్ టైప్ వస్తుందండి సన్నగా. ఈ పెండెంట్ ఉంది చూసారా, ఈ పెండెంట్ అయితే మాత్రం చాలా హైలైట్ అవుతుందండి. ఇది ఎలా వచ్చిందో సేమ్ అలానే మనకి ఇలా స్టడ్స్ కూడా ఇలా వస్తాయండి. ఓకే, ఇదొక మోడల్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అండి. పికాక్ డిజైన్ టైప్లో వచ్చిందనమాట. ఇది కూడా పెండెంట్ హైలైట్ అవుతుంది. పెండెంట్ ఎలా వచ్చిందో సేమ్ అదే మోడల్లో మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ఓకే అండి, లేటెస్ట్గా వచ్చిన టెన్ మోడల్స్ సింపుల్ డిజైన్స్లోవి, సింపుల్ కాస్ట్లో ఉన్నవి ఈ వీడియోలో నేను మీకు చూపించానండి. వీటిల్లో ఇంకా మన దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉంది. స్టార్టింగ్ సింపుల్లో ఒక టెన్ మోడల్స్ అయితే ఈరోజు వీడియోలో నేను మీకు చూపించాను. నేను చూపించిన మోడల్స్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.